నంద్యాల ఎంపీ బైరె టి శబ్రమ్మ గారి తిరుమల లెటర్ దర్శనం లెటర్ ఒకటి ఫోర్జరీ చేసి ఇక్కడ నుంచి నంద్యాల నుంచి పంపించారు దాని అక్కడ పిఆర్ఓ గారు మా పిఆర్ఓ గారికి తెలిసి జేఓ గారు తెలిపిన విషయం బట్టి అక్కకి అక్కకు చెప్పారు అక్క దాని నుంచి విచారించమని విచారించి చూస్తే ఇక్కడ అబ్బాయి ఫోర్జరీ చేసి లెటర్ ప్యాడ్ ఫోర్జరీ చేసి ఆ లెటర్ను వేరే వాళ్ళకు నెల్లూరు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు దర్శనానికి పంపించారు అది కనుకొని వాళ్ళు తను పట్టుకొని వచ్చి ఇక్కడ సిఏ స్టేషన్కి అప్పచెప్పాము సిఏ గారు కూడా కేసు రిజిస్టర్ చేశారు ఇలాంటి దళారులను నమ్మి మోసపోవద్దు ఎవరు కూడా ఏదైనా ఉన్నా కూడా తిరుమల దర్శనం కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏదైనా ఉన్నా కూడా అక్క లెటర్ వచ్చినప్పుడు అక్క ఆఫీస్ ఇక్కడ ఉంది అక్కడ డైరెక్ట్ అక్క దగ్గరికి పోయి తీసుకుంటే బాగుంటుంది ఇలాంటి దళారుల మాట విని మోసపోయి డబ్బులు పోగొట్టుకోకండి ఇలాంటి జీవితాలు ఇప్పుడు ఈ అబ్బాయి కూడా తప్పు చేస్తున్నాడు ఇలాంటి వాళ్ళు ఎవరు తప్పు చేయగానే అక్కదే అక్క ఒక నీవు ఒక విధంగా ఉన్నప్పుడు ఒక పెద్ద హాఫ్ తర్వాత అదే విషయం అని తెలిసింది దాని విషయంలో ఈ వెంకటేశ్వరు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాడు సార్ తర్వాత అంతేటట్టు ఇంకా ఏమైనా ఉన్నాయా సార్ ఇప్పుడు ప్రజలయితే ఈ వెంకటేశ్వరు మీద కేసు అమోట్ చేసాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఏదైనా ఉంటే మీకు తెలియజేస్తాను ఒకరి మీద కేసు కట్టాం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇంకా తిరుపతి రేటర్ లో ఒకటే ఏమైనా ట్రాన్స్ఫర్ లో జాబ్స్ అది ఇంకా కూడా అది చేసిన ఇప్పుడు వచ్చింది మాకు కంప్లైంట్ అది కేసు కేసు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మొత్తం అన్ని మెయిల్ ఓకే అందరికీ నమస్కారం ఈ రోజున బైరెడ్డి దినేష్ రెడ్డి అని చెప్పేసి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిమేళన్ గారి యొక్క ఫియర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది మొదటి సారాంశం ఏమంటే ఈ వెలుగూడు మండలము కొత్తగంద గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు తల్లి చిన్న పొట్లయ్య అనే వ్యక్తి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మేళన్ గారి యొక్క సిగ్నేచర్ని లెటర్ ప్యాడ్ని పోజీలు చేసి ఈ పూర్ణ చంద్రిక అనే నెల్లూరు చిత్ర అనే ఆమెకి తిరుమల దర్శనం కోసము పదమూడవే తారీఖున తిరుమల దర్శనం కోసము లెటరీ ఇవ్వడం జరిగింది